ఇండియా వర్సెస్ జింబాబ్వేతో జరుగుతున్న నాలుగో టీ20 మ్యాచ్లో టీమిండియా 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ మ్యాచ్లో ఓపెనర్లు చెలరేగి బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ సిక్సర్ల వర్షం కురిపించాడు. దాంతో టీమిండియా ఘన విజయం సాధించింది. వారు ఒక్క వికెట్ పడకుండా 156 పరుగుల భాగస్వామ్యంతో మ్యాచ్ను ముగించారు. యశస్వి జైస్వాల్ 53 బంతుల్లో 93 పరుగులు చేశాడు. రెండు సిక్స్లు, 13 ఫోర్లతో చెలరేగి బ్యాటింగ్ చేశాడు. శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీ పూర్తయ్యాక యశస్వికి స్ట్రైక్ ఇచ్చి ఉండి ఉంటే అతని సెంచరీ అయ్యేది. కానీ శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీ అయ్యాక సిక్సర్ల వర్షం కురిపించాడు. స్కోర్ రేట్ తక్కువ ఉండడం వల్ల యశస్వి జైస్వాల్ సెంచరీ మిస్ అయ్యింది. దీనిపై ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శుభ్మన్ గిల్ సెల్ఫిష్ అంటూ వారు సెటైర్లు వేస్తున్నారు. ఈ మ్యాచ్ తర్వాత యశస్వి జైస్వాల్ మాట్లాడుతూ ఈ రోజు నా ఆట తీరు ఎంతగానో నచ్చింది. ఇలాంటి ఇన్నింగ్స్ ఆడినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. నా జట్టు నాపై ఉంచిన నమ్మకాన్ని ఈ రోజు నిలబెట్టాను. ఓపెనింగ్ స్థానాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఈ రోజు సెంచరీ మిస్ అయినా బాధపడలేదు. ఎప్పుడూ ఈ జట్టు ప్రయోజనాల కోసం ఆడుతూ జట్టు గెలుపే ముఖ్యంగా భావిస్తాను. గిల్తో కలిసి ఓపెనింగ్ చేయడాన్ని ఎంతగానో ఆస్వాదిస్తాను. చివరి వరకు క్రీజులో ఉండి మ్యాచ్ను ముగించాలనుకున్నాను. అందుకే మేము భారీ ఇన్నింగ్స్ ఆడాము అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.